ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. ఈరోజు మన వాక్య భాగము రోమాపత్రిక 14వ అధ్యాయము 19వ వచనము. కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలుగచేయు వాటినే ఆసక్తితో అనుసరింతుము. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ సమాధానం అని మనకు చెప్తూ ఉన్నప్పుడు అది మనం తినే ఆహారాన్ని బట్టి కూడా మన మధ్యలో సమాధానం కలగాలని 14వ అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అప్పుడైనా ఇప్పుడైనా ఆహారాన్ని తీసుకునే విషయంలో విశ్వాసులకు విశ్వాసులకు మధ్యలోనే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఎలా అంటే 2వ వచనము, ఒకడు సమస్తమును తినవచ్చునని నమ్ముచున్నాడు, మరి ఒకడు బలహీనుడై ఉండి కూరగాయలనే తినుచున్నాడు. తినువాని తినని వానిని తృణీకరింపకూడదు, తిననివాడు తినువానికి తీర్పు తీర్చకూడదు, ఏలయనగా దేవుడతని చేర్చుకొనెను. అంటే ఎవరికి నచ్చిన ఆహార పదార్థాలను వారు తీసుకోవచ్చు. అది శాకాహారమైన మాంసాహారమైన. ఒకరికి ఒక రకమైనవి అభిరుచిగా ఉండవచ్చు, అది ఎదుటి వ్యక్తికి అంగీకారం కాకపోవచ్చు. అంత మాత్రం చేత ఆ ఆహారాన్ని తీసుకోని వాడు తినగలిగే వాడిని తృణీకరించకూడదు అని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ఎందుకంటే విశ్వాసి తను ఏది తిన్నా కూడా దాని కొరకు అతడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆహారాన్ని తీసుకుంటున్నాడు కాబట్టి. 6వ వచనము, తినువాడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు కనుక ప్రభువు కోసమే తినుచున్నాడు. తిననివాడు ప్రభువు కోసము తినుటమాని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు. నీ తోటి సహోదరుడు నీ భోజన అభిప్రాయం మూలంగా దుఃఖపడితే నీవు తన పట్ల ప్రేమ కలిగి నడుచుకోవట్లేదనే విషయం క్లియర్గా అర్థమవుతూ ఉంది. 17వ వచనము, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. క్రీస్తుకు దాసులంగా విశ్వాసులంగా మన మధ్య ఉన్న సమాధానాన్ని భోజనాల పట్లనో మరింక దేని పట్లనో ఉన్న నీ సొంత అభిప్రాయాలు మన సమాధానాన్ని చెడగొడుతూ ఉన్నదనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ అధ్యాయం ద్వారా ఎంతో స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. అవసరమైతే దేవుని సంఘంలో కట్టబడుతున్న తోటి సహోదరుల క్షేమం కోసము వారికి అనుకూలంగా నీ యొక్క భోజన అలవాట్లను గనక నువ్వు మార్చుకోగలిగితే అది దేవునికి అనుకూలమైన విషయంగా 21వ వచనము తెలియపరుస్తూ ఉంది. అది చదువుకుందాం. మాంసము తినుట కానీ ద్రాక్షారసము త్రాగుట కానీ నీ సహోదరునికి అడ్డము కలుగచేయినది మరి ఏదియు కానీ మానివేయుట మంచిది.
మనం బ్రతికినా ప్రభువు కోసం బ్రతుకుతున్నాము, చనిపోయినా ప్రభువు కోసమే చనిపోతున్నాము. ప్రభువు తన వద్దకు వచ్చేవారిని ఏ విషయంలో కూడా నిరాకరించట్లేదు, త్రోసివేయట్లేదు. వారి వేషము, భాష, తీరు, నడవడిక, వారి ఆహారపు అలవాట్లు, సంప్రదాయాలు, కట్టుబాట్లు, అభిప్రాయాలు ఏవి కూడా ఒక మనిషిని క్రీస్తు ప్రేమకు దూరం చేయలేవు. అయితే బలహీనులైన మన తోటి సహోదరుల కోసం, దేవుని సంఘం వెలుపట ఉన్న రక్షణ లేని అన్య ప్రజల నిమిత్తం కూడా వీటన్నిటి విషయంలో మనం మితంగా ఉండడాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన నుండి కోరుతూ ఉన్నాడు. దేవుని కొరకు కాదు, తోటి ప్రజల కొరకు, వారి నిమిత్తం మన తీరు, మన వేషం, మన వస్త్రధారణ, మన ఆహారం, మన మాటలు, వీటన్నిటి విషయంలో దేవుని న్యాయపీఠం ఎదుట మనం నిలవబడాలని 10వ వచనం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి దేవుని వాక్య విరుద్ధమైన భిన్నాభిప్రాయాలు, వాదనలు, స్వనీతి, హెచ్చింపు, ఆకర్షణలు మాని దేవుని ఎదుట మనల్ని మనం సమర్పించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవునికి మనం లోబడదుముగాక. ఆమేన్.